హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మహాలయ అమావాస్య కదండి. ఈరోజు అయితే పెద్దలకి తర్పణాలు అలానే పిండి ప్రదానాలు అయితే చేసుకుంటూ ఉంటారు కదా. ఈ వీడియో పెట్టచ్చో పెట్టకూడదో నాకు తెలియదండి. కానీ కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలుసుండదు అనే ఇదిలో నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మనము దేవుళ్ళనైతే ఎలా పూజిస్తామో అలానే వాళ్ళకి పండగలు ఎలా చేసుకుంటామో అదేవిధంగా మన పితృదేవతలకు కూడా ఇలా ఈ మహాలయ అమావాస్య రోజు కానీ మామూలు అమావాస్య రోజు కానీ తర్పణాలు కానీ పిండ ప్రదానాలు కానీ చేస్తే చాలా మంచిదండి. వాళ్ళకి ఆత్మశాంతి అనేది కలుగుతుంది. అలానే ఈరోజు మనము బ్రాహ్మణులకి స్వయం పాకం ఇస్తే చాలా మంచిదండి. మనకి తగినంత మనకి తోచినంత ఇచ్చినా చాలండి. కానీ మన వాళ్ళు ఒకరోజు మనస్ఫూర్తిగా భోజనం చేసే విధంగా మనము స్వయం పాకం అనేది ఇవ్వాలి. నేనైతే ఇవన్నీ తీసుకొని ఇచ్చినానండి. ఎంత ఇచ్చినాను అని అనేది చూపించుకోకూడదండి, అందుకనేసి నేనేం చెప్పలేదు. మా శక్తికి తగ్గనైతే నేనైతే తీసుకొని పోయి స్వయం పాకం అయితే ఇచ్చినాను. తర్వాత పోయేటప్పుడైతే పండ్లు అలానే కూరగాయలు అవి కూడా తీసుకొని పోయినామండి. ఇక్కడైతే కన్నా తిరుపతిలో కపిల తీర్థంలో చాలా వరకు అయితే స్వాములు ప్రతి ఒక్కరికి తర్పణాలు అలానే పిండ ప్రదానాలు అయితే చేస్తున్నారండి. మనము పోయేటప్పుడే మనకి ఏమేమి అవసరమో అన్నీ అడిగి ముందు రోజే తెచ్చుకొని ఎత్తుకొని వెళ్తే కనుక అన్నీ వాళ్ళు చేస్తారండి. బియ్యం పిండి అలానే నువ్వులు, నెయ్యి, పాలు, పెరుగు అన్నీ తీసుకొని వెళ్ళానండి నేనైతే కనుక. ఇలా మేమైతే ఫస్ట్ పిండ ప్రదానం అయితే చేసేసుకొని తర్వాత ఇలా లాస్ట్లో తర్పణాలు అయితే వదిలినారండి. మళ్ళా కూడా మనకి రెండు చేస్తారు, దీంట్లోనే పిండ ప్రదానము అలానే లాస్ట్లో తర్పణం కూడా వదిలిపిస్తారు మన దగ్గరే. తర్వాత ఈ పిండ ప్రదానం వదిలిన తర్వాత చాలా వరకు అయితే నీళ్ళల్లో కలుపుతారు కదండి. కానీ ఇక్కడ అంతమంది కలిపితే నీళ్ళంతా ఇదైపోతాయి కదా, అందుకనేసి కొంతమంది అయితే ఆవుకు పెట్టేసినారు, కొంతమంది ఇక్కడ ఎక్కడో దగ్గర అయితే పెట్టేస్తూ ఉన్నారు. అయితే మేమైతే ఆవుకైతే పెట్టినామండి. తర్వాత అయితే వెళ్ళి కపిల తీర్థంలో నీళ్ళు అయితే పైన నుండి నీళ్ళు వస్తున్నాయండి, చాలా బాగా వస్తూ ఉన్నాయి నీళ్ళు. అక్కడైతే మునిగి మళ్ళా స్వామి దగ్గరికి స్వామికి దక్షిణం ఇచ్చేసి దర్శనానికి పోయేసరికి బాగా లేట్ అయిపోయిందండి. ఫుల్ రష్ అయిపోయినారు మేము దర్శనానికి వెళ్ళే లోపు. కానీ ఎక్కువ టైం అయితే పట్టలేదు లేదండి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనకు టైం పట్టింది. చూసారు కదా, ఇక్కడ నీళ్ళు అయితే చాలా బాగా వస్తున్నాయండి. కొద్దిగా దగ్గరికి జూమ్ చేస్తాను చూడండి, ఇంకా బాగా కనిపిస్తుంది. పైన నుండి అయితే నీళ్ళు వస్తున్నాయండి, ఇది మోటార్లు పెట్టే నీళ్ళు అయితే కాదు, పైన నుండే నీళ్ళు అయితే వస్తూ ఉన్నాయి కొండల్లో నుంచి. ఇక్కడే మునిగేసేసి అందరూ తర్పణాలు వదిలిన వాళ్ళు కానీ లేదంటే పిండ ప్రదానాలు చేసిన వాళ్ళు కానీ అందరూ ఇక్కడే స్నానాలు చేసేస్తే బట్టలు మార్చుకుంటూ ఉంటారు. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో పెట్టచ్చో పెట్టకూడదో నాకైతే తెలీదు. మీకేమన్నా దీంట్లో తప్పులుంటే క్షమించండి. అలానే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. తర్వాత వచ్చేసి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, బాయ్ అండి.